chinta chiguru Pachadi. చింత చిగురు వంద గ్రాములు తీసుకొని కడిగి పెట్టుకున్న, పది ఎండుమిర్చీలు చిన్న ముక్కలుగా తుంచుకున్న, శనగపప్పు కొంచెం, నువ్వులు కొన్ని, పల్లీలు కొన్ని, ధనియాలు కొన్ని, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడెక్కినాక స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. నూనె పోసుకోవాలి కొంచెం. నూనె వేడయింది. శనగపప్పు పోసుకోవాలి, వేంపుకోవాలి. పల్లీలు పోసుకోవాలి. శనగపప్పు పల్లీలు కొంచెం వేంపుకున్నాక నువ్వులు పోసుకోవాలి. ధనియాలు పోసుకోవాలి. ఎండుమిర్చీలు వేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేంపుకోవాలి. ఎర్రగా అయినవి స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి కొంచెం నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కినాక చింత చిగురు వేసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. కొన్ని మంచినీళ్ళు పోసుకోవాలి.
మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత తీసి కలుపుకోవాలి. నీళ్ళన్నీ దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత తీసి చింత చిగురు మంచిగా ఉడికింది. స్టవ్ బంద్ చేసుకోవాలి. చింత చిగురు చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జారు తీసుకొని ఈ ఎండుమిర్చి పప్పులు మసాలాలన్నీ ఈ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన ఈ పొడిలా జీలకర్ర వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చింత చిగురు మిక్సీ పట్టిన ఈ పప్పు మిర్చి కారం పొడిలా ఈ చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు మిక్సీ పట్టుకోవాలి. గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కినాక కొంచెం నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. వేంపుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి సుంచేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. పోపు ఎర్రగా అయింది. కొంచెం పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. పోపులా చింత చిగురు పచ్చడి వేసుకొని కలుపుకోవాలి.
chinta chiguru Pachadi ready అయింది. స్టవ్ బంద్ చేసుకోవాలి.